పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకున్న భద్ర ఏమయ్యాడు? భద్ర బతికి ఉంటే పోలీసులకి శైలేంద్ర కూడా దొరికిపోతాడు అనే ఉద్దేశంతో భద్రని శైలేంద్ర మనుషుల చేత చంపించబోయాడా? చంపించబోతున్న భద్రని రిషి వచ్చి కాపాడా? తను చంపుదాము అనుకున్న రిషి తన ప్రాణాలు కాపాడేసరికి తన తప్పు తెలుసుకుని జరిగిన విషయం అంతా శైలేంద్ర గురించి మొత్తం రిషికి చెప్పేశాడా భద్ర? నిజం తెలిసిన రిషి శైలేంద్ర ఆట కట్టించడానికి అలా చనిపోయినట్టు అందరినీ నమ్మించాడా? అసలేం జరిగిందో స్టోరీలోకి వెళ్ళిపోదామండి. ముకుల్ ఎంత అడిగినా భద్ర నిజం చెప్పకపోయేసరికి నీకు 24 గంటలు టైం ఇస్తున్నాను, నిన్ను ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళు నీకు ఎంత ఇస్తామన్నారో అంతకన్నా డబల్ నేను ఇస్తాను, నువ్వు ఆలోచించుకుని నాకు రేపు నిజం చెప్పు అని ముకుల్ భద్ర దగ్గర ఇద్దరు పోలీసులను పెట్టి ముకుల్ వెళ్ళిపోతారు. తర్వాత శైలేంద్ర తన మనిషి అయినటువంటి ఒక పోలీస్కి మెసేజ్ చేసి నువ్వు ఆ భద్రాని ఎలా అయినా తప్పించాలి అని మెసేజ్ చేస్తాడు. ఇప్పుడు కష్టం సార్, చాలా కష్టం అని అంటాడు పోలీసు. రే నీకెంతైనా ఇస్తాను కాదనుకో అని ఇంకా డబ్బు ఆశ చూపుతాడు ఆ పోలీస్కి. నీకు లైఫ్ సెటిల్ అయిపోయే ఆఫర్ ఇస్తున్నాను, నువ్వు ఎంత కష్టపడినా ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో అంత సంపాదించలేవు, అంత నీకు ఇస్తాను. ఆ భద్ర దొరికాడు, ఆ భద్ర నిజాలు చెప్తే నేను దొరికిపోతాను, వాడిని ఎలా అయినా తప్పించేయి అని అంటాడు శైలేంద్ర పోలీస్తో. లైఫ్ టైం సెటిల్మెంట్ అంటున్నారు కాబట్టి ట్రై చేస్తాను అని అంటాడు పోలీస్. ట్రై చేయడం కాదు, ఖచ్చితంగా తప్పించాలి, తప్పించి నాకే విషయం మెసేజ్ చెయ్యి అని అంటాడు శైలేంద్ర. ఈ రాత్రికే వాడిని తప్పిస్తాను అని అంటాడు పోలీస్. శైలేంద్ర ధైర్యంగా ఊపిరి పీల్చుకుంటాడు. ఆ రాత్రే శైలేంద్ర చెప్పినట్టు భద్రాని తప్పించేస్తాడు ఆ పోలీసు. తర్వాత ముకుల్ వచ్చి వసుధార మహేంద్ర వాళ్ళకి భద్ర తప్పించుకున్నాడు అని చెప్తాడు. ఇంకా భద్ర తప్పించుకున్నాడు అని తెలిసిన తర్వాత శైలేంద్ర కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు ఆ భద్ర తప్పించుకున్నాడు కానీ ఎప్పటికైనా దొరికే ప్రమాదం ఉంది, దొరికితే కనుక మళ్ళీ ఆ ముకుల్ అస్సలు వదిలిపెట్టాడు. కాబట్టి ఆ భద్ర ఇంకెప్పుడు ఎవరికీ కనిపించకూడదు, ఆ ముకుల్కి అస్సలు దొరకకూడదు. జగతి పిన్ని విషయంలో ఆ షూటర్ని హత్య చేసి నామరూపాలు లేకుండా చేసి ఆధారాలేమీ దొరకకుండా చేశాను. అలాగే ఈ భద్ర దొరికితే నేను కూడా దొరికే ప్రమాదం ఉంది, ఈ భద్ర కూడా భూమి మీద లేకుండా చేయాలి, భద్రను చంపించేయాలి అని శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. శైలేంద్ర అలా ఆలోచిస్తుంటూ ఉంటే భద్ర ఫోన్ చేస్తూ ఉంటాడు శైలేంద్రకి. ఇదేంటి వీడి గురించే ఆలోచిస్తున్నాను, అంతలో వీడే ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు శైలేంద్ర. భద్ర, ఆ పోలీస్కి చెప్పాను తప్పించేయమని చెప్పాను, తప్పించేశాడా, ఎక్కడున్నావు నువ్వు అని అంటాడు శైలేంద్ర. సార్ నేను తప్పించుకున్నాను, నేను సేఫ్, మీరేం భయపడకండి అని అంటాడు భద్ర. సరే భద్ర, నువ్వు ఇక్కడుంటే చాలా ప్రమాదం, నువ్వు ఇక్కడే ఉంటే ఆ ముక్కులు నిన్ను వేటాడి వేటాడి నిన్ను పట్టుకుంటాడు, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండకూడదు, నీకు మన వాళ్ళ చేత డబ్బులు పాస్పోర్టు అన్నీ పంపిస్తాను, నువ్వు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని అంటాడు శైలేంద్ర.
దూరంగా అంటే పర్వాలేదు, నేను ఇక్కడే మా వాళ్ళ దగ్గర ఉంటాను, కానీ బయట తిరగను అని అంటాడు భద్ర. అది కాదు భద్ర, నువ్వు దూరంగా ఉంటే నువ్వు సేఫ్గా ఉంటావు, నేను సేఫ్గా ఉంటాను. నువ్వు దగ్గరలోనే ఉంటే ఏదో ఒక రోజు నిన్ను పట్టుకుంటారు, నువ్వు దొరికిపోతే నేను కూడా దొరికిపోతాను. అందుకే చెప్తున్నాను, ఆ ముకుల్ మామూలుడు కాదు, నిన్ను ఎలా అయినా పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. నేను ఇప్పుడే మన వాళ్ళతో నీకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసి డబ్బులు పంపిస్తాను. నువ్వు వాళ్ళ దగ్గర నుంచి అవి తీసుకుని ఫారిన్ వెళ్తావో ఎక్కడికి వెళ్తావో నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళి తిరుగు అని అంటాడు శైలేంద్ర. ఇంకా భద్ర ఆలోచిస్తూ సరే సార్ అని అంటాడు. భద్ర ఫోన్ పెట్టేసిన తర్వాత శైలేంద్ర రౌడీలకు ఫోన్ చేస్తాడు. రౌడీలకు ఫోన్ చేసి ఆ భద్ర పలానా చోటున్నాడు, అక్కడికి వెళ్ళి ఆ భద్రని చంపేయండి, వాడు బ్రతుకుండకూడదు అని అంటాడు శైలేంద్ర. సరే బాస్ అని రౌడీలు భద్ర దగ్గరికి బయలుదేరతారు. భద్ర శైలేంద్ర డబ్బులు పంపిస్తానన్నాడు కదా, వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో రిషి కనిపిస్తాడు భద్రకి. ఇతను రిషిలా ఉన్నాడే, ఈ రిషిగాడిని వేసేసి శైలేంద్రకి ఫోన్ చేసి చెప్తాను అని రిషిని ఫాలో అవుతుంటాడు భద్ర. అంతలో శైలేంద్ర మనుషులు అక్కడికి వచ్చి భద్రని ఫాలో అవుతూ ఉంటారు. భద్ర రిషిని పొడవడానికి చాక్ తీస్తాడు బయటకి. చాక్ తీసి వెనకాల నుంచి పొడుద్దాము అనుకునేసరికి శైలేంద్ర మనుషులు భద్రని పట్టుకుంటారు. రే ఎవర్రా మీరు నన్ను పట్టుకున్నారేంట్రా అని అంటాడు భద్ర. ఈ రోజుతో నీ పని అయిపోయిందిరా, నిన్ను మా బాస్ ఏసేయమన్నారు అని అంటారు రౌడీలు. మీ బాస్ అంటే ఎవర్రా అని అంటాడు భద్ర. ఇంకెవరు, శైలేంద్ర అని అంటారు రౌడీలు. రే నేను శైలేంద్ర మనిషినేరా, నన్నెందుకు వేసేయమంటారు? నన్ను ఫారిన్ పంపించడానికి మీ చేత డబ్బులు పంపిస్తా అన్నారు కదా అని అంటాడు భద్ర. డబ్బులా? డబ్బులే మాతో పంపించలేదే, మాకు చెప్పింది ఒకటే, నిన్ను బ్రతకనివ్వకుండా ఈ భూమి మీద లేకుండా చంపేయమన్నారు అని అంటారు రౌడీలు. రే మీరేదో పొరపడుతున్నారు, ఇప్పుడే శైలేంద్రకు ఫోన్ చేస్తాను అని శైలేంద్రకు ఫోన్ చేస్తాడు భద్ర. చూడండి, నేను శైలేంద్ర మనిషిని అని మీకు చెప్తాడు, కావాలంటే స్పీకర్ ఆన్ చేస్తాను వినండి అని స్పీకర్ ఆన్ చేసి శైలేంద్రతో మాట్లాడదామని ఫోన్ చేస్తాడు భద్ర. శైలేంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి, భద్ర మన వాళ్ళు వచ్చారా అని అంటాడు. వీళ్ళెవరో వచ్చి నువ్వు నన్ను చంపేయమన్నావు అంటున్నారేంటి, అసలు నువ్వు డబ్బులు పంపిస్తానన్నావు కదా అని అంటాడు భద్ర. హ్యాపీ జర్నీ భద్ర, ఫారిన్కి కాదు పైకి అని అంటాడు శైలేంద్ర. భద్ర షాక్ అయిపోతాడు. భద్ర చాలా బాధగా, శైలేంద్ర ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు. నువ్వు బ్రతుకుంటే నాకు ఎప్పటికైనా ప్రమాదమే, అందుకే నువ్వే లేకుండా ఉంటే నేను బిందాస్గా ఉండొచ్చు. రే పని ముగించుకుని త్వరగా వచ్చేయండిరా, వాణ్ణి వేసేయండి అని శైలేంద్ర ఫోన్ కట్ చేసేస్తాడు.
శైలేంద్ర మనుషులు భద్రని గట్టిగా పట్టుకుంటారు. ఇంకా ఒక రౌడీ చాక్ తీసి భద్రని పొడవడానికి దగ్గరికి వస్తూ ఉంటాడు. రే, నేను మీ మనిషినేరా, నన్ను చంపకుండ్రా, నేను వాడి కోసమే పనిచేశానురా ఇప్పటి వరకు అని దీనంగా బ్రతిమాలుతూ ఉంటాడు భద్ర. అయినా సరే ఆ రౌడీలు వినరు. శైలేంద్ర, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావు అనుకోలేదు అని ఇంకా భద్ర ఇంకా ఏమీ చేయలేక నిస్సహాయంగా అలా ఉంటాడు. రౌడీ చాకు తీసుకుని పొడవబోతూ ఉంటాడు. భద్ర కళ్ళు మూసుకుంటాడు. అంతలో ఒక చెయ్యొచ్చి ఆ రౌడీ పొడవకుండా అడ్డుకుంటుంది. రే, ఎవడ్రా నువ్వు అడ్డుకున్నావు, నీకు కూడా చావాలనుందా అని రౌడీ గట్టిగా అంటాడు. అంతలో భద్ర కళ్ళు తెరిచి ఆ చేయి వంక చూస్తాడు. ఆ చేయి నుంచి ఇంకా అలా చూస్తాడు మనిషి వంక. ఆ మనిషిని చూసి షాక్ అయిపోతాడు. అతను ఎవరో కాదు, రిషి. ఒక మనిషిని చంపడం అంత ఈజీనారా మీకు అని ఆ చేయి పట్టుకుని అలా తిప్పుతూ ఉంటాడు రిషి. ఇంకా ఆ బాధ భరించలేక, సార్ వదలండి సార్, ఎవరు సార్, ఎవరు మీరు అని అంటూ ఉంటారు ఆ రౌడీ. అంతలో ఇంకా రౌడీలు రిషిని చుట్టుముడతారు. ఇంకా భద్ర విదిలించుకొని రిషి భద్ర ఇద్దరూ కలిసి ఆ రౌడీలతో ఫైట్ చేసి ఆ రౌడీలను కట్టేస్తారు. భద్ర రిషితో, సార్ మీరెవరో నాకు తెలుసు, నేనెవరో మీకు తెలియదు, కానీ మీకు కొన్ని నిజాలు చెప్పాలి సార్, కానీ వీళ్ళతో ఒక ఆట ఆడుకోవాలి సార్ అని అంటాడు భద్ర. నేనెవరో మీకు తెలుసా, ఎలా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అవును సార్, మీరెవరో నాకు తెలుసు, నిజానికి నేను మిమ్మల్ని చంపాలి అనుకున్నాను. అసలు ఎందుకు చంపాలి అనుకున్నాను అంటే అని ఇంకా మొత్తం చెప్తాడు శైలేంద్ర గురించి భద్ర. కానీ ఆ శైలేంద్ర నన్ను కూడా చంపాలి అనుకున్నాడు. నేను ఎవరినైతే చంపాలి అనుకున్నానో అలాంటి మీరే నన్ను వచ్చి కాపాడారు. నేను మీ కుటుంబానికి చాలా అన్యాయం చేశాను. మీ ఉప్పు తిని మీకు ద్రోహం చేయాలి అనుకున్నాను, మిమ్మల్ని చంపాలి అనుకున్నాను, నన్ను క్షమించండి సార్ అని భద్ర రిషిని క్షమాపణలు అడుగుతాడు. ఇంకా రిషికి కన్ఫర్మ్ అయిపోతుంది, అమ్మ కేసులో వాయిస్ రికార్డింగ్ అనేది నిజమే అన్నమాట. అంటే ఇవన్నీ చేసింది అన్నయ్యే అనమాట. అన్నయ్య నిజంగా ఇంత దుర్మార్గుడు అని నేను ఊహించలేకపోయాను. అన్నయ్యని ఒక ఆట ఆడుకోవాలి అని ఇంకా ఆ రౌడీలతో భద్రను చంపేసినట్టు ఫోన్ చేసి శైలేంద్రకి చెప్పమంటాడు రిషి. లేకపోతే మీరు ఇంటికి వెళ్ళరు, ఇక్కడే సమాధి అయిపోతారు అని బెదిరిస్తాడు రిషి. మీరు చెప్పినట్టే చేస్తాం సార్, ఆ శైలేంద్రకి అలానే చెప్తాము, మమ్మల్ని వదిలేయండి సార్. ఇప్పుడే కాదు ఎప్పటికీ భద్ర బతికి ఉన్నాడు అని మేము చెప్పం సార్, మేము చనిపోయాడని చెప్తాము అని ఇంకా ఆ రౌడీలు రిషికి భయపడి శైలేంద్రకి ఫోన్ చేసి ఆ భద్రని వేసేసామన్నా మేము వెళ్తున్నాం అని అంటారు ఫోన్ని స్పీకర్లో పెట్టి. సరేరా, మీకు రావాల్సిన అమౌంట్ మీ అకౌంట్స్లో పడిపోతుంది, జాగ్రత్తగా ఎవరికి దొరకకుండా మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్ర వాయిస్ విని రిషి అయితే చాలా బాధపడతాడు.
రౌడీలు ఫోన్ పెట్టేసిన తర్వాత అన్నా మేము వెళ్తామన్నా అని అంటారు రిషితో. సరే మీరు వెళ్ళిపోండి అని అంటాడు రిషి. ఇంకా రౌడీలు వెళ్ళిపోతారు. చూసారా సార్ ఆ శైలేంద్ర నిజస్వరూపం, నేను వాడి కోసం పనిచేస్తే వాడి నన్నే చంపాలి అనుకున్నాడు. అలాంటిది వసుధార మేడంని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఆ శైలేంద్రకి మీరే బుద్ధి చెప్పాలి సార్, నేను మారిపోయాను సార్, మీకోసం నేనేం చేయాలన్నా చేస్తాను అని అంటాడు భద్ర. శైలేంద్రకి బుద్ధి చెప్పాలి అంటే నేను కొన్నాళ్ళు కనిపించకూడదు. నేను కనిపించకుండా ఉంటే శైలేంద్ర ఆగడాలు ఎక్కువ అవుతాయి. అప్పుడు ప్రతిదీ తను చేసే ప్రతిదీ లెక్కలోకి వస్తుంది. ఇప్పటి వరకు నన్ను నమ్మిస్తూ నా దగ్గర నటిస్తూ నన్ను మోసం చేయాలని చూశాడు. ఇప్పుడు ఇంకా తన ఆటలు చెల్లవు, నేను లేననుకుని రెచ్చిపోతాడు. నేను అండర్ గ్రౌండ్లో ఉండి తను చేసే ప్రతి ప్రయత్నాన్ని అడ్డుకుంటాను. ఎలా అడ్డుకుంటాను ఏంటి అనేది నీకు తర్వాత చెప్తాను, కానీ ముందుగా నేను చెప్పినట్టు చెయ్యి అని అంటాడు భద్రతో రిషి. ఏం చేయాలో చెప్పండి సార్, నేను చేస్తాను, కానీ ఆ శైలేంద్ర ఆటలు సాగకూడదు ఇంకా అని అంటాడు భద్ర. ఒక గుర్తు తెలియని డెడ్ బాడీని చూసి ఆ డెడ్ బాడీ దగ్గర ఇదిగో నేను వేసుకున్న టీ షర్టు, నా వస్తువులు అక్కడ దొరికేలా చెయ్యి. నేనే చనిపోయానని అందరూ నమ్ముతారు. ఆ శైలేంద్ర మరి ముఖ్యంగా నమ్మాలి. అందరూ నమ్మిన తర్వాత ఏం చేయాలో నేను నడిపిస్తాను కథని అని అంటాడు రిషి. సరే సార్ అని భద్ర ఒక గుర్తు తెలియని డెడ్ బాడీ దగ్గర రిషి వేసుకున్న టీ షర్టు, తన వస్తువులు దొరికేలాగా అక్కడ పెట్టేసి వస్తాడు. డాక్టర్ అయినటువంటి తన ఫ్రెండ్ ద్వారా డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా మార్పించి అవి రిషివే అన్నట్టు అందరూ నమ్మించేలాగా చేస్తాడు రిషి. తర్వాత భద్ర, సార్ ఇదంతా చూస్తుంటే నాకు ఎందుకో చాలా భయంగా ఉంది సార్. వసుధార మేడం మీ గురించి చాలా తపన పడేవారు. మీరు ఎక్కడున్నారో తెలియక చాలా బాధపడేవారు. నేను ఇంటి దగ్గర నుంచి ప్రత్యక్షంగా చూశాను. అలాంటిది ఇలాంటి న్యూస్ తెలిస్తే మేడం అసలు ఉండగలరా? ఒకసారి ఆలోచించండి సార్ అని అంటాడు భద్ర. లేదు భద్ర, మా ప్రేమ మీద తనకి నమ్మకం ఉంది. మా ప్రేమ మమ్మల్ని కలుపుతుంది అని నమ్ముతుంది. నాకు తెలుసు వసుధార గురించి, ఇలాంటివి నమ్మదు. తను ధైర్యంగా నమ్మకంగా ఉంటుంది, నా కోసం ఎదురు చూస్తుంది. అందుకే ఇంత ధైర్యంగా నేను ముందడుగు వేశాను అని ఇంకా రిషి అంటాడు భద్రతో. అలా తన ఫ్రెండ్ అయినటువంటి మనును కూడా రిషిని పంపిస్తాడు. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.